పెద్దపల్లి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ విజయం దిశ దూసుకెళ్తున్నాడు. ఈ మంచిర్యాల అయ్యా ఇంజనీరింగ్ కాలేజీలో కౌంటింగ్ ప్రక్రియను పరిశీలించారు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, భారీ మెజార్టీ దిశగా మీరు దూసుకెళ్తున్నారు, ఎట్లా ఉంది పెద్దపల్లి ప్రజల స్పందన?
చాలా బాగుందండి. మీరు చూస్తున్నారు, ప్రజలందరూ పెద్ద ఎత్తున నాకు ఈరోజు ఆశీర్వాదం ఇవ్వడానికి ఎట్లయితే వచ్చిందో, ప్రజాపాలనను గుర్తించి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మంచి పనులు చేస్తున్నారో అది గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అభివృద్ధి బాటలు నడుస్తుందని చెప్పి నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలపరిచిన పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కాకా వెంకటస్వామి గారు చాలా గుర్తొస్తున్నారు, ఎందుకంటే పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరూ వారిని తలుచుకొని నాకు ఈరోజు ఈ ఆశీర్వాదం ఇచ్చినట్టు నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.
అంటే ఈ పెద్దపల్లి ప్రాంత యువకులు మీ వైపు ఉండడానికి కారణాలు ఏంటి?
ఏం లేదండి, వాళ్ళు గతంలో ట్రాక్ రికార్డ్ చూసినారు, కాకా గారు చేసిన పనులు, వివేక్ గారు చేసిన పనులు అవి చూసి నా మీద ఈరోజు ఈ బాధ్యత పెట్టినారు. ఖచ్చితంగా నేను మంచి చేసి అభివృద్ధి బాటలో నడుస్తానని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మీరు పెద్దపల్లి ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
ఏం లేదండి, మేము నాకు ఈ బాధ్యత ఇచ్చినారు. ఖచ్చితంగా గత పది సంవత్సరాలు ఏదైతే అన్యాయాలు జరిగినాయో దాన్ని సరిదిద్ది నేను పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు అందరికీ ఒక అభివృద్ధి బాటలో నడిచేటట్టు పనిచేసి కష్టపడి కృషి చేసి ప్రతి మనిషికి న్యాయం జరిగేటట్టు పోరాడి మరీ నిధులు తీసుకొస్తా అని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తాం. Thank you.
Thank you. మొత్తానికి పెద్దపల్లి పెద్దపల్లి ప్రాంత ప్రజలు నన్ను ఆదరించి భారీ మెజార్టీతో విజయం సాధించే దిశగా కృషి చేసినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. పెద్దపల్లి ప్రాంత ప్రజలకు ఖచ్చితంగా నేను ఇచ్చిన హామీలను నెరవేరుస్తాను. హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చి పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి అభివృద్ధి చేసే దిశగా పయనిస్తానంటూ కాంగ్రెస్ ఎంపీ గడ్డం వంశీకృష్ణ తెలిపారు.